నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మా, ఇప్పుడు వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళకి ఈ ధనుర్మాసంలో అమ్మ ఏదైనా ఒక పూజ అంటూ కానీ పరిహారం అంటూ ఉందంటారా వాళ్ళకి సంబంధించి?
ధనుర్మాసము వివాహం కాని వాళ్ళకి చాలా అనువైన మాసం తల్లి. ఈ మాసం అంతా కూడాను ఈ నెల రోజులు నెలపట్టినప్పటి నుంచి కూడాను చాలా చాలా మనం ఏదైతే కోరిక అనుకుంటామో, ఎటువంటి వరుడు కావాలో, ఎటువంటి వధువు కావాలనుకుంటారో వారికి అనువైనటువంటి మాసం ఈ మాసం.
ధనుర్మాసం.
అయితే ఇక్కడ మనం ఈ గోదాదేవి చరిత్ర కూడా తెలుసుకోవాలి. ఇక్కడ దాంట్లోనే ఉంటుంది మనకు ఉన్నటువంటి ప్రశ్నకి సమాధానం. విల్లిపుత్తూరు, తమిళనాడులోని విల్లిపుత్తూరు. అసలు దాని పేరు విల్లిపుత్తూరు కాదు, మొట్టమొదట పుత్తూరే. అయితే కండు విల్లు అనేటటువంటి వాడు ఇద్దరు కూడాను సోదరులు, అన్నదమ్ములు. వారిద్దరూ ఆ అడవిలోకి వెళుతూ వేటాడుతూ ఉంటారన్నమాట. వేటాడుతూ ఉంటే ఆ తర్వాత కొంతకాలం జరుగుతూ ఉంటుంది. అట్లా జరుగుతున్న సమయంలో ఒకరోజు పులి వస్తుంది. పులి వస్తే ఇద్దరు కలిసి కాకుండా చెరొక పక్కకి వెళ్ళిపోతారనమాట. ఈ ఈ కండు అనేటటువంటి వాడు, విల్లు అనేటటువంటి వాడు వెళ్ళిపోతే అప్పుడు ఇతను బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ ఉంటే ఒక పులి వచ్చి, ఆ పులి ఎక్కడుందిట, ఆ గుహలో ఉందిట. గుహలో ఉంటే ఈ విల్లు అనేటటువంటి వాడు గట్టిగా అరుస్తాట. అరుస్తుంటే అప్పటికి వటపత్రి సాయి వటపత్ర సాయిగా వచ్చినట్టు వచ్చాడు విష్ణు భగవానుడు అక్కడికి విల్లుపుత్తూరుకే వచ్చి ఉన్నాడు. అంటే ఈ లోకంలో కలియుగ ప్రభావం వల్ల అనేక మంది బాధలు పడుతుంటారని చెప్పి అనేక అవతారాలను తీసుకొని విష్ణుమూర్తి చాలా చోట్ల రావటం, అదేవిధంగా ఈశ్వరుడు అనేక చోట్ల అనేక చోట్ల రావటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ విష్ణుమూర్తి వచ్చినటువంటి నూట ఎనిమిది ధామాలు ఉన్నాయి. నూట ఎనిమిది ధామాల్లో ఇది ఒకటి అనమాట, ఈ విల్లిపుత్తూరు అనేటటువంటిది. దాంట్లో వచ్చి ఉన్నాడు ఆయన వటపత్ర సాయిగా. ఇతను గట్టిగా అరుస్తుంటే అతను వచ్చాడు, స్వామి వచ్చారట. స్వామి వస్తే అప్పుడు ఏంటి నాయన అని అంటే, ఇట్లా మా సోదరుడు ఇట్లా ఇరుక్కుపోయినాడు అని అంటే, సరే మీ సోదరుడిని నేను కాపాడుతాను కానీ అక్కడ ఉన్నటువంటి పులి ఉంది దాన్ని చంపేసేయంటే, అమ్మో దాన్ని ఎట్లా చంపుతానంటే, దాన్ని చంపు, దాన్ని చంపావంటే కనుక మీ సోదరుడిని నేను కాపాడుతాను అని చెప్పానంటే సరే అన్నట్ట. అంటే మరి నాకు ఇక్కడ గుడి కూడా కట్టిస్తావా మరి అన్నట్ట. అడిగితే సరే నేను గుడి కట్టిస్తాను అని చెప్పి, అయ్యో నేను గుడి కట్టిస్తావా అని అడిగాడు, కానీ నేను కట్టిస్తానన్నాను, నా మొహం నా దగ్గరే ఉంది, నేనేదో ఇట్లా వేట చేసుకునే వేటాడుకునేటటువంటి వాడిని, నా దగ్గర ఏమి ఉండదు కదా అని అంటే అప్పుడు స్వామివారు చెప్తారట, ఆకాశవాణి రూపంలో స్వామివారు ఏం చెప్తారట, అక్కడ ఒక గుహలో పులి ఉంది, ఆ పులిని గనక నువ్వు చంపావంటే ఆ పులి కింద ఒక పెద్ద బంగారు పెట్టె ఉంది, అందులో ఆ దాంట్లో ఉన్నటువంటి దా మొత్తం అంతా కూడా ధాన్యం ధనం ఉంది అందులో, దాన్ని పెట్టి నువ్వు కట్టచ్చు అని చెప్పి చెప్తారట స్వామివారు. చెప్తే ఆ విధంగా అతను వెళ్ళి పులిని చంపుతాడట. చంపితే అందులో చూస్తే నిధి ఉందిట నిజంగానే. ఆ నిధిని తీసుకొని వచ్చి అక్కడ కట్టిస్తాడట. అందుకు అప్పటి వరకు పుత్తూరుగానే ఉంది కదా, ఇప్పుడు విల్లి పుత్తూరుగా ఉందిట.
అవును.
స్వామివారు విష్ణువు అవతారం తీసుకుంటారనమాట. తీసుకునేటప్పుడు ఆ భూదేవి కూడాను లక్ష్మీదేవిగా వస్తుందన్నమాట.
మరి ఆయన వాహనం ఉందిగా, మరి వాహనం పరిస్థితి ఏమిటి అని అంటే వాహనం అయినటువంటి గరుత్మంతుడు ఉన్నాడు కదా, గరుత్మంతుడు కూడా చెప్తాడట, నువ్వు ఈ విల్లిపుత్తూరులో నువ్వు బలానా భట్టనాథుడుగా, విల్లిపుత్తూరులో భట్టనాథుడు అనేటటువంటి పేరుతో నువ్వు అక్కడికి రావటం జరుగుతుంది అంటే ఆ భట్టనాథుడు అనేటటువంటి వాడు విపరీతమైనటువంటి విష్ణు భక్తుడు.
హ్మ్.
ఎందుకంటే విష్ణు వాహనం కదా అసలే, కాబట్టి విష్ణు భక్తుడు అయినటువంటి భట్టనాథుడు ఎప్పుడూ విష్ణువునే చిత్తంతో కలిగి ఉన్నట్ట.
హ్మ్. అవును. హ్మ్.
అందుకు ఈయన పే ఈయన అందరూ ఏమన్నారట, ఈయన పేరు భట్టనాథుడు కాదు, ఇక నుంచి విష్ణు చిత్తుడు, విష్ణువుని చిత్తమునందు కలవాడు కాబట్టి విష్ణు చిత్తుడు అనే పేరుతోనే పిలవటం జరిగింది ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడాను.
హ్మ్.
ఇది జరిగి ఎప్పుడంటే ఎనిమిదో శతాబ్దంలో జరిగింది. అంటే నేటికి దాదాపుగా పదకొండు నుంచి పన్నెండు వందల సంవత్సరాల క్రితం జరిగింది.
ఓకే.
ఆ విధంగా రోజు జరుగుతోంది. ఈ భట్టనాథుడు నా సేవ చెయ్యని చెప్పాడు, విష్ణుమూర్తి చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉన్నప్పుడు ఒక రోజున అతనికి అయోనిజగా వస్తుంది అని కూడా అంత క్రితము గరుత్మంతుడుగా ఉన్నప్పుడే వరం ఇవ్వటం జరిగింది ఆ భూదేవి.
హ్మ్.
ఎందుకని అసలు వరాహ రూపం, భూవరాహ రూపాన్ని భూదేవి వరాహస్వామి రూపంలో ఉండంగా గరుత్మంతుడు వాహనంగా ఉండంగా అప్పుడు ఎందుకని వరాహ రూపం ఎత్తాడంటే మనకు తెలుసు, భూమినంతా కూడాను చాపలాగా చుట్టేసి సముద్రంలో పెట్టేశాడు.
హ్మ్.
సముద్రంలో పెట్టినప్పుడు ఆ సముద్రంలో ఉన్నటువంటి భూదేవిని లాగటానికని వరాహ రూపంలోకి వచ్చాడు విష్ణుమూర్తి. ఆ అవతారం తర్వాత వచ్చినటువంటిదే ఇది కదా.
హ్మ్.
అందుకని ఆ విష్ణు మరి ఈయన వచ్చాడు బాగానే ఉంది, మరి ఆవ రావాలిగా, అందుకని ఆవిడ లక్ష్మీదేవి రూపంలో రావటం జరిగింది.
అవును.
మరి గరుత్మంతుడు కూడా ఈ రూపంలో రా భట్టనాథుడు అని విష్ణు చిత్తుడి రూపంలో రావటం జరిగింది.
హ్మ్.
ఇట్లా కాలం గడు గడుస్తోంది. గడుస్తున్నప్పుడు ఒక రోజు ఆయన అంతా కూడా ఈ మాలలన్నీ కూడాను కడుతూ రోజు స్వామికి సమర్పిస్తుంటాట. అట్లా మాలలు సమర్పిస్తున్న సమయంలో తన తులసి వనం ఉంది కదా, తులసి వనంలో ఒక బంగారు పెట్టెలో ఆ తల్లి అయోనిజగా వచ్చిందిట.
అవును. హ్మ్.
వస్తే ఆ పిల్లని చక్కగా పెంచి పెద్ద చేసి అల్లారు ముద్దగా పెంచుతూ ఉన్నట్ట. రోజు కూడాను ఆ అమ్మాయి పూలు కట్టడానికి సాయం చేస్తూ ఉందిట. ఆ అమ్మాయికి యుక్త వయసు వచ్చిందిట. యుక్త వయసు వచ్చిన తర్వాత అమ్మా నువ్వు ఇట్లా పూల తోటల్లో రావటం మంచిది కాదు అని చెప్పి చెప్తాడట విష్ణు చిత్తుడు. సరే ఆయనకు తీసుకొని సేకరించి తీసుకొస్తే ఈ అమ్మాయి అన్నీ కూర్చొని మాలలు కడుతుందిట. కట్టి ఏం చేస్తోందిట, మరి ఎవరికన్నా ఏదైనా ఇవ్వాలంటే బాగుండాలి కదా, మరి మనం స్వామికి అర్పిస్తున్నాం కదా అని చెప్పి అమ్మాయి మెళ్ళో వేసుకొని బావిలో ఇట్లా ప్రతిబింబాన్ని, అదే విధంగా అద్దంలో ప్రతిబింబాన్ని చూసుకుంటుందిట.
హ్మ్.
బాగుందా, బాగుంది అని వాళ్ళ నాన్నగారు తీసుకెళ్లేటటువంటి ఆ బుట్టలో రోజు పెడుతుందిట.
హ్మ్.
ఇట్లా సాగుతోందిట రోజు.
హ్మ్.
అట్లా రోజు మంచి వాసన వస్తుందిట. అసలు ఎటువంటి వాసన అంటే ఆ పరిమళం చెప్పటానికి అలివిలేనంట వాసన వస్తుందిట.
హ్మ్.
వాసన వస్తుంటే దాంట్లోనేమో రోజు చూస్తే దీర్ఘంగా ఉన్నటువంటి కేశం ఉందిట, అంటే పెద్ద వెంట్రుక ఉందిట.
హ్మ్.
అంటే పెద్ద వెంట్రుకలు ఎవరికి ఉంటాయి?
హ్మ్.
ఆడవాళ్ళకే కదా, ఆడవారికి ఉంటాయి కదా.
ఆడవాళ్ళకు.
అప్పుడు అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు అందరూ కూడా ఇదేమిటి దీంట్లో వెంట్రుకలు ఉన్నాయి, వెంట్రుకలు ఉంటే చాలా దోషం కదా అని చెప్పి అనుకుంటారు.
హ్మ్.
వెంట్రుకలు ఉంటే మనం నిత్యం పూజ చేసే దాంట్లో కూడా దోషమని మార్కండేయ పురాణం కూడా చెప్తోంది.
ఉపయోగించ హ్మ్.
అయితే చాలా దోషభూయిష్టమైనటువంటిది కదా, ఇంత దోషంతో ఉన్నటువంటిది ఇట్లా ఇస్తున్నారు, పోనీ అట్లా చూస్తే అది వాసన చూస్తే మంచి వాసన వస్తుంది అని రోజు సరే అని అట్లాగే వేస్తున్నారట.
హ్మ్.
తర్వాత ఒకరోజు విష్ణు చిత్తుడికి చెప్తారట వాళ్ళు.
హ్మ్.
చెప్తే అయ్యో ఇటువంటి అపచారం జరుగుతోందా, ఎట్లా జరుగుతోందా అని చెప్పి అడిగితే ఆ అమ్మాయిని అడిగితే నేను రోజు వేసుకొని చూసిస్తున్నాను, అక్కడ పెడుతున్నానని చెప్పిందట ఆ అమ్మాయి.
హ్మ్.
ఆ అమ్మాయికి ఏమని పేరు దొరికింది కదా ఆ పిల్ల, ఆ పిల్లకి ఏం పేరు పెట్టారు? కోదయ్య అని పెట్టాడు. ఎక్కడ దొరికింది?
ఆ!
పూలవనంలో దొరికింది కదా.
అవును.
కోదయ్య అంటే అర్థం ఏమిటంటే పూలమాల అని అర్థం. ఆ కోదయ్య కాస్త గోదాగా మారింది.
గోదావరి.
మన వాళ్ళు దానికి దేవి తగిలించాం మనం, గోదాదేవిని చేసాం మనం.
హ్మ్. గోదావరి.
అట్లా గోదాదేవిని చక్కగా పెరిగి పెద్దదే ఈ విధంగా రోజు ఇస్తోంది, ఆ అమ్మాయి వేసుకొని ఇస్తుంది.
హ్మ్.
అట్లా కేశపాసం ఏదైతే ఉందో దాన్ని చూశారు. చూసి తర్వాత అర్చకులు అందరూ చెప్పడం జరిగింది. ఆ అమ్మాయిని అడగటం జరిగింది. ఆ అమ్మాయి ఏమో అవును నేను చేశాను ఇట్లాగని చెప్తుందట. ఆ తర్వాత అయ్యో అంత పని చేసావా నువ్వు అని చెప్పి ఇంకా నీకు ఇవాళ నువ్వు ఇవ్వద్దు నేనే ఇస్తానని చెప్పి విష్ణుచిత్తుడు ఆయనే ఇస్తాడట. ఇస్తే అప్పుడు రంగనాథుడు ఆ రోజు రాత్రి ఆయన కల్లో కనపడతాడట. కనపడి నాకు మీ అమ్మాయి ఏదైతే వేసుకొని తీసిందో అదే నాకు ఇష్టము అని చెప్పి చెప్తాడట.
హ్మ్.
మీరు నాకు చెప్పారు బాగుంది, మళ్ళా నేను ఇదే మా అమ్మాయి మెళ్ళో తీసివేసి అది ఇచ్చామనుకోండి, అర్చకు అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు ఎవరైతే ఉన్నారో వారందరూ ఏమంటారు, మీ పిల్ల కాబట్టి నువ్వు సమర్థిస్తున్నావు అని అంటారు నాయన, కాబట్టి నువ్వు అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములకు కూడా మీరు కల్లో కనబడవు, మరి ప్రత్యక్షంగానో లేకపోతే కనుక ఆకాశవాణిగా కానీ ఏదో రూపంగా వాళ్ళకు కూడా తెలియజేయండి అని చెప్పారట.
తెలియజేయండి. ఆ!
చెప్తే ఆ విధంగా స్వామి అక్కడ వాళ్ళకి కూడా చెప్పడం జరిగిందిట. ఆ తర్వాత ఆ అమ్మాయి మరి నీకు పెళ్ళి, నీకు వివాహం వయసు వచ్చింది తల్లి, యుక్త వయసు వచ్చింది, నీకు వివాహం చేయాలి, మరి ఎవరినిచ్చి చేయమంటావు అని అంటే నాకు విష్ణుమూర్తిని ఇచ్చి ఇట్లా చేయండి అని అంటే ఆ స్వామి నూట ఎనిమిది ధామాల్లో ఉన్న స్వామిని పిలిచారట.
హ్మ్.
పిలిస్తే ఆవిడకి ఎవరు నచ్చారట అంటే శ్రీరంగంలో ఉన్నటువంటి రంగనాథుడు నచ్చారట ఆవిడకి.
హుహు.
అంటే అప్పుడు రంగనాథుడు నేను నచ్చాను కదా అన్నట్ట. మిగతా వాళ్ళందరికీ చెప్పాట ఆయన విష్ణు చిత్తుడు, మరి నీకు మిగతా వాళ్ళందరూ ఏమనుకోకండి, నా పిల్లకి మనసుకి ఎవరు నచ్చితే వారికే ఇచ్చి చేస్తాను కదా నేను, అందుకని చెప్పంటే ఏముంది నా ఆత్మే కదా అంతా కూడా ఒకటే కదా అని చెప్పి చెప్పాడట పరమాత్మ విష్ణుమూర్తి చెప్పాడు.
ఆ!
ఆ విధంగా రంగనాథుడితో ఆవిడకి వివాహం జరిగిందనమాట.
వివాహం జరిగింది.
ఇది ఎందుకు జరిగింది అంటే ఆవిడ కాత్యాయని వ్రతం చేసింది, కాత్యాయని వ్రతం చేసింది ఆవిడ.
కాత్యాయని వ్రతం. హ్మ్.
అంత క్రితం ఎవరు చేశారంటే ఈ అమ్మవారి పార్వతీదేవి యొక్క ఆరాధన అంత క్రితం కూడా చేసిన వారు ఉన్నారు. కాత్యాయని వ్రతాన్ని, ఈ కాత్యాయని వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వారికి మనసుకు నచ్చినటువంటి వరుడు లభిస్తాడు అని చెప్పి లోకంలో కూడా ఉందమ్మా.
హ్మ్. హ్మ్.
ఈ మార్గశిర మాసంతో మొదలుపెట్టి కాత్యాయని వ్రతాన్ని చేస్తారు. ఎవ్వరో వద్దు, మా ఇంట్లోనే మా మేనత్త మనవరాలికి రోజు ఆ పిల్ల ఇక్కడ హైదరాబాద్లో ఉద్యోగం చేస్తుంటే రాజమండ్రి ప్రతి మంగళవారం మొదలు పెట్టాలి దీన్ని.
హుహు.
మార్గశిర మాసంలో మంగళవారం మొదలు పెడితే మంచిది.
అంటే ఎన్ని మంగళవారాలమ్మా?
ఏడు మంగళవారాలు, ఏడు మంగళవారాలు అంటే ఏదైనా ఇబ్బందులు వచ్చాయంటే కనుక ఇంకో మంగళవారం పైకి అనమాట.
అంటే ఏడు మంగళవారాలు చేయాలంటారు.
అట్లా అట్లా ఏడు మంగళవారాలు కూడాను రోజంతా ఉపవాసం ఉండాలి.
ఓకే. హ్మ్.
ఉపవాసం ఉండి ఆ కాత్యాయని వ్రతాన్ని సాయంత్రం పూట చేసుకుంటారు. చిట్ట చివరికి ఏడో వారంకి వచ్చేసరికి ఏడుగురికి పెట్టి ముత్తైదువులకి ఆ పుస్తకాలు, కాత్యాయని వ్రత పుస్తకాలు, అదేవిధంగా చెరుకు ముక్కల్ని ఇది అట్లా వాయనంగా ఇస్తారు.
హ్మ్. అంటే ఖచ్చితంగా ఏడు వారాలు చేయాలి.
ఏడు వారాలు చేయాలి. ఏడు వారాలు చేస్తేనే దాని ఫలితం అన్నమాట.
ఆహా.
అది అట్లా ఇంతకుముందు ఎవరన్నా చేశారా అని ఈవిడ కూడా చేసిందిట. చేసి అదే విధంగా రోజుకొక్కొక్క పాసురం పాడుకుంది. అప్పుడు ఆవిడ కోరుకున్నటువంటి రంగనాథుడిని కోరుకుంది, వివాహం చేసుకుంది.
వివాహం చేయాలి.
ఆ తర్వాత ఆ రంగనాథుడిని దగ్గర కాళ్ళ దగ్గర ఉండి అందరూ చూస్తూ ఉండగా లీనమైపోయింది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.